Hi friends, welcome back to sruthivennela channel. ఈ వీడియోలో Yammy Yammy జ్యూసీ జ్యూసీగా ఉండే గులాబ్ జామ్స్ పంచదార గడ్డకట్టకుండా గులాబ్ జామ్ విరిగిపోకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చెప్పే టిప్స్ అర్థమవుతాయి. ఇంకా వీడియోలోకి వెళదాం. నేను గులాబ్ జామ్ తయారు చేయడానికి మూడు కప్పుల పిండి తీసుకున్నాను. ఆ కప్పుతో మూడు కప్పుల పిండి తీసుకున్నాను. మూడు కప్పుల పిండికి ఐదు కప్పులు షుగర్ అయితే తీసుకున్నాను. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఆరు కప్పులు షుగర్ కూడా తీసుకోవచ్చు. ఎక్కువ స్వీట్ తినలేము అనుకున్న వాళ్ళు ఐదు కప్పులు షుగర్ అయితే సరిపోతుంది. ఐదు కప్పులు షుగర్ తీసుకున్న తర్వాత వాటరు మనం షుగర్ తీసుకున్న దానికంటే తక్కువ పోయాలి. నేను ఐదు కప్పులు షుగర్కి నాలుగు కప్పులు వాటర్ అయితే పోసాను. మేము షుగర్ కొంచెం తక్కువ తింటాం కాబట్టి తక్కువే తీసుకున్నాను. ఎక్కువ తినేవాళ్ళు ఆరు కప్పులు తీసుకోవచ్చు. అలా ఐదు కప్పుల పిండికి నాలుగు కప్పులు వాటర్ అయితే తీసుకున్నాను. గులాబ్ జామ్ పంచదార కరిగాక ఒకటి లేక టూ గ్రామ్స్ లెమన్ నిమ్మకాయ డ్రాప్స్ పిండితే పంచదార అస్సలు కరిగిపోదనమాట, అలా తీసుకున్న తర్వాత సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టేసి పంచదార కరిగించుకోవాలి.
గడ్డ కట్టదు పంచదార అస్సలు గడ్డ కట్టదు.
పంచదార పాకం రావటం అనేది ఉండదండి. పంచదార కరిగిన తర్వాత వన్ ఆర్ టూ మినిట్స్ ఉంటే చాలు. అలా కలబెడుతూ కరిగే వరకు కలబెడుతూ ఉండాలి. అలా పూర్తిగా కరిగిన తర్వాత మనం నిమ్మరసం వేయటం వల్ల పంచదార అనేది కట్టుకట్టదు. కొంచెం ఒక టూ మినిట్స్ వన్ మినిట్స్ అటు ఇటు అయినా పంచదార ఊరికినే గట్టిగట్టిపోతుంటుంది కదా. నిమ్మరసం ఇక్కడ స్కిప్ చేశాను, అది ఎక్కడో మిస్ అయిపోయింది, తీసాను కానీ వీడియో. నిమ్మరసం అయితే ఒక్క టూ డ్రాప్స్ వేస్తే పంచదార అనేది అస్సలు గడ్డకట్టదు అనమాట. మనకి నెక్స్ట్ డే కాదు, మూడో రోజున్నా కానీ గడ్డకట్టదు. అలా పూర్తిగా కరిగితే చాలు. కొంచెం జిగురు జిగురుగా తగిలితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి మనం పిండి కలుపుకోవాలి. ఎప్పుడైనా ముందే పంచదార కరిగించుకోవాలి. ముందు పంచదార కరిగించుకోవటం కోవటం వల్ల గులాబ్ జామున్ ఉండలు తడి ఆరిపోకుండా ఉంటాయి అన్నమాట. అప్పుడు మనకి పగిలిపోకుండా విరిగిపోకుండా ఉంటాయి. అలా పంచదార కరిగించుకుంటే సరిపోతుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేరే స్టవ్ మీద మనం నూనె పెట్టుకొని సిమ్లో ఉంచేసి మనం అప్పుడు కాగబెట్టి చల్లార్చిన పాలతో గులాబ్ జామ్ పిండిని అయితే కలుపుకోవాలి. కొంచెం తడి తడిగానే కలుపుకోవాలి పిండి, మరీ చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా కొంచెం లూజుకున్నా పర్వాలేదనమాట. ఎందుకంటే ఊరికనే గట్టి పడిపోతుంటుంది పిండి. అలా కొంచెం జిగురు జిగురుగా కలుపుకుని తర్వాత అది మన చేతులకి మరీ ఎక్కువగా జిగురు అంటుకోకుండా, పిండి అంటుకోకుండా ఉండటానికి కొంచెం నూనె అయితే తీసుకోవాలి. కొంచెం నూనె కలుపుకోవాలి, చపాతీ పిండిలో కలుపుకున్నట్లు కొంచెం నూనె వేసుకొని పిండిలో కొంచెం పాలు వేసుకొని కలిపి ఉండల్ని బాగా సాఫ్ట్గా వచ్చేలాగా, పగుళ్ళు లేకుండా గుండ్రంగా సాఫ్ట్గా అయ్యేలాగా పిండి బాగా మెత్తగా కలిపి అలా ఉండలైతే బాగా ఫ్రెష్ చేస్తూ చేతులతో గుండ్రంగా సాఫ్ట్గా ఉండల్ని కలుపుకోవాలి. అలా మనం ఉండల్ని కలుపుకుంటుంటేనే నూనె అయితే కాగిపోయిద్ది. అలా కాగిపోయిన నూనెలో సిమ్లో పెట్టేసి, బాగా సిమ్లో పెట్టాలండి. సిమ్లో పెట్టేసి గులాబ్ జాములు అయితే మనం ముందుగా పట్టుకున్న పంచదార పాకంలో వేసేయాలి. అలా వేసేయటం వల్ల పంచదార మనం నిమ్మరసం చల్లటం వల్ల పంచదార గడ్డలు అనేది కట్టదు. పిండి కూడా ఎప్పుడైతే మనం సాఫ్ట్గా కలుపుకుంటామో నూనె చేతులకి తగలకుండా, జిడ్డు చేతులకు తగలకుండా నూనె వేసుకొని బాగా గట్టిగా సాఫ్ట్గా కలుపుకుంటాము. అప్పుడు ఉండలు అనేది ఒక్కటి కూడా మనకి ఇరిగిపోకుండా అలా సాఫ్ట్గా అయితే వస్తాయి. చూసారు కదా, Yammy యమ్మీగా జ్యూసీ జ్యూసీగా ఉండే గులాబ్ జామ్స్ అయితే తయారైపోయాయి. మీరు కూడా ఇలా ఒకసారి తయారు చేసి పంచదార గడ్డగట్టకుండా నిమ్మరసం వేసి నూనె పోసి కొంచెం సాఫ్ట్గా మెత్తగా కలిపేసి తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.